ఈ వీడియో చూసేటోళ్ళు అయితే చాలా అంటే చాలా జాగ్రత్తగా వినుండ్రి. ఎందుకంటే ప్రతి ఒక్క తల్లిదండ్రులు వాళ్ళు చదువుకునే పిల్లలకు చూపించాల్సిన వీడియో. అసలు ముచ్చటేమిటిదంటే, చిన్నప్పటి నుంచి నలుగురం ఫ్రెండ్స్ చదువుకుంటూ ఉండేటోళ్ళం. అందులో ఒక ముగ్గురం అయితే పరిస్థితుల ప్రభావం వల్ల చదువు మధ్యలోనే ఆపేసి తమ తమ పనులకు అలవాటు పడ్డాం. కానీ మిగిలిన ఒకడు ఇంకా చదువుకుంటూనే ఉన్నాడు. ఈ పని చేసే వాళ్ళలో ఒకడు వ్యవసాయదారిగా, కొన్ని గొర్రెల కాపరిగా, ఇంకొకడు డ్రైవింగ్ ఫీల్డ్ లో అలవాటు పడ్డాడు. కానీ ఆ మిగిలిన ఇంకొకడు చదువుకుంటూనే ఉన్నాడు. ఈ పని చేసే వాళ్ళలో వ్యవసాయదారి ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలు చేయడం మొదలు పెట్టిండు. గొర్రెల కాపరిని యాభై నుంచి వంద గొర్రెలు కాయడం మొదలు పెట్టినా. చిన్న డ్రైవింగ్ ఫీల్డ్ నుంచి పెద్ద డ్రైవింగ్ ఫీల్డ్ కి ఇంకొకడు వెళ్ళిండు. కానీ ఆ మిగిలిన ఒకడు ఇంకా చదువుకుంటూనే ఉన్నాడు. మరి అంత మంచిగానే ఉంది కదా, ఇంకేమైందని అనుకుంటున్నారు కదా. అసలు ఈ ఇక్కడనే మొదలైంది. వ్యవసాయదారికి భగవంతుడు కరుణించక వడగాళ్ళ వాన వల్ల నష్టాలకు గురైపోయిండు. కొంతమంది నరుల దిష్టి తలిగి గొర్రెల కాపరిని నా గొర్రెలు చనిపోతే నేను నష్టానికి గురైనా. కొన్ని కొన్ని కారణాల వల్ల డ్రైవింగ్ ఫీల్డ్ లో వెళ్ళిన వాడు కూడా కొన్ని నష్టాలకు గురైండు. కానీ ఆ చదువుకున్న చదువు మాత్రం ఆ భగవంతుడు కూడా వాడి నుండి వేరు చేయలేకపోయిండు. ఇదంతా ముచ్చట మీకు ఎందుకోసం చెప్తున్నా అంటే, వాడు ఇప్పుడు చదువుకున్నందుకు వాడు ఏసీలో పనిచేస్తుంటే మేమందరం మళ్ళా మొదటి నుండి ఎర్రటి ఎండలో పనిచేస్తున్నాం. చదువుకోండి తమ్ముడు, చదువు చాలా విలువైనది. ఎందుకోసం అంటే మనం చేసిన కష్టాన్ని మన చేతికి అందనీయకుండా నరుడైనా చేయగలుగుతాడేమో, కానీ మనం చదువుకున్న చదువును దూరం చేయనీకి ఇంకా భగవంతుడు కూడా పుట్టలేడు. చదువుకున్నన్ని రోజులు గివన్నీ తిప్పలు మాకెందుకు అని చెప్పేసి అని అనుకుంటుండొచ్చు. కానీ చదువు మానేసి పని చేసేటప్పుడు అనిపిస్తుంది, అయ్యో చదువుకున్నా కూడా బాగుండునేమో కదా అని చెప్పేసి. కానీ ఆ తర్వాత చదువుకుందామన్నా కూడా మనకు వయసు ఉండదు. అది ఎప్పుడు చేయాల్సిన పని అప్పుడే ఉంటది. కొంచెం ఆలోచిస్తారని చెప్పేసి అయితే అనుకుంటున్నా.